హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 6:30 అవుతుంది. బావ అయితే సొంత పని అయితే ఒప్పుకున్నాం కదండి. ఇంకా పని వాళ్ళు ఇంకా ఫోన్ చేసి రా అబ్బాయి కొలతలు కొలుచుకుందాం, గుంతలు తీసేవాళ్ళు వచ్చారు రండి మేస్త్రి గారు అని చెప్పేసి లెక్కే బావ అయితే వెళ్ళాడు. మనకి ఛానల్ తర్వాత సొంత పని వచ్చింది. బావను ఒక మేస్త్రి గారు రండి మా పని కొలుచుకుంటారు రండి అని చెప్పేసి లెక్కే ఇంకా ఫోన్లో మాట్లాడుతుంటే నాకైతే చాలా సంతోషం అనిపించింది. సొంత పని చేస్తుంటే ఇంకా సంతోషమే వేరనమాట. ఇంకా బాబు అయితే టైం కదా, 8:40 కల్లా స్కూల్కి వెళ్ళే టైము.
స్కూల్కి వెళ్ళే
అందుకని చెప్పేసి త్వర త్వరగా అయితే కర్రీ అయితే చేయబోతున్నాను. ఈరోజు మళ్ళీ 2 కర్రీస్ చేయాలి. రాత్రి దోసకాయలు తీసుకున్నాను, వెండి చేపలన్న దోసకాయ కాంబినేషన్తో కర్రీ చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి కర్రీ అయితే చేస్తున్నాను. సాహస్ బాబుకేమో ఇంకా అంటే నీసు తక్కువగా తింటాడు సాహస్, అందుకని అబ్బాయి కోసం క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. మనకి పెద్ద గ్యాస్ పట్టించి కూడా 2-3 నెలలు అవుతుంది. ఇంటికి వచ్చిన కొత్తలో 2 నెలలు దాటింది. వచ్చిన కాడ నుంచి గ్యాస్ మీదే వండుతూ ఉన్నాను.
గ్యాస్
ఎప్పుడు గుడ్డు పెట్టిందో కూడా తెలియదు మనకి. అందుకని చెప్పేసి నేనేమో కట్టెల పొయ్యి మీద రైస్ వండేస్తాను. ఇప్పుడు కర్రీ వచ్చేసి కట్టెల పొయ్యి మీద చేస్తాను, వెండి చేపల కర్రీ. అన్నం వచ్చేసి చిన్న గ్యాస్ ఉంది కదా, బావ క్యాంపింగ్కి తీసుకెళ్ళే గ్యాస్, ఇంకా అది వేరే వాళ్ళు తీసుకొచ్చాడు. ఇంకా పట్టించింది మందేను గ్యాస్. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పెద్ద గ్యాస్ ఎప్పుడు అయిపోద్దో తెలీదు, అందుకని చెప్పేసి చిన్న గ్యాస్ మీద అయితే రైస్ పెట్టేశాను. రైస్ అయితే పొంగొచ్చింది. నాకు చిన్న గ్యాస్ వాడడం ఫస్ట్ టైం, నిన్న బాగా చూపించాడు. ఇంకా ఆ విధంగా అయితే ముట్టించేసాను. ఉల్లిపాయలు అయితే రాత్రి తీసుకున్నాను, ఎర్రగడ్డలు 100కి 4 కేజీలు, 4.5 కేజీలు ఇచ్చేయండి. కూరగాయలు రేట్లు మామూలుగా లేవండి. మా ఊర్లో కేజీ టమాటా 80 రూపాయలు. మీ ఊర్లో ఎంత అని చెప్పేసి కమెంట్ చేయండి. దొండకాయ, బెండకాయ, చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, టమోటా, ఈ మొత్తం కూరగాయలు ఎంత అయినాయో చెప్పమంటారా? మొత్తం 7 శాలతీలు 250 రూపాయలు అయినాయి. అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నా, టమోటా ఒకటి కేజీ తీసుకున్నా. కూరగాయల రేట్ ఎక్కువైనా కానీ మనం తినడం మానుకోం కదండి. అందుకని చెప్పేసి ఇంకా అయ్యే ఒక 4-5 రోజులు వస్తాయి. నాకు 3 రోజులు వస్తాయి. చిక్కుడుకాయ ఒక రోజు, దొండకాయ ఒక రోజు, ఇంకా అయ్యి చేస్తే ఉదయం సాయంత్రం ఉండాలి కదా. ఇంకా కూరగాయలు మొత్తం మీ ఊర్లో ఎంత అమ్ముతున్నారు రేట్ అని చెప్పేసి కమెంట్ చేయండి. త్వర త్వరగా అయితే వెజిటేబుల్ మొత్తం కట్ చేసుకున్నాం. ఇంకో క్యారెట్ ఫ్రై ఏమో సాస్కి, దోసకాయ కర్రీ ఏమో మాకు కట్ చేసేసుకొని కర్రీ ప్రాసెస్ చూపిస్తాను, చూద్దాం.
త్వర త్వరగా
సరేనండి, ఫస్ట్ అయితే దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకోవాలి.
ఫస్ట్ దోసకాయకి సిక్కు తీసేసుకోవాలి. చాలా అవుతుంది దోసకాయ కర్రీ తినక, ఎందుకంటే మనం ఎక్కువగా దోసకాయలు తీసుకున్నా కానీ మా నాయనమ్మ కొట్లో అనుకో చేదు పండు అక్కడనే చూయించుకొని వస్తా. ఇంక ఇది అట్ట కాదు కదా, ఆటోలు వచ్చే వాళ్ళ దగ్గర తీసుకున్నాయి కదా. ఇంకా దోసకాయలు చేదుల పండ్లు అంటే అమ్మ చూపులకి చూడ్డానికి బాగానే ఉంటాయి, దాని కడుపులో జబ్బు మనకు తెలియదు కదా, అంటే కడుపులో ఉన్నాయి మనకి ఎట్లా ఉంటాయో తెలియదు కదా అని చెబుతారు. ఇంకా వేసి ఇచ్చినా ఇంకా చేలో కోసుకొచ్చి అమ్ముతారు కదా, వాళ్ళు అడుగుతారు, వాళ్ళు ఫుల్ క్లారిటీ ఇస్తారు. ఏంటంటే ఈ చేదులు అస్సలు అవ్వవు, ఈ పండ్లే అవుతాయి అని చెప్పేసి వేసిన రైతులు ఇంక ఇలా చర్చిల దగ్గరకు వచ్చి క్యాన్వాస్ చేసి అమ్మడం, అలా సేల్ చేసేవాళ్ళు అయితే ఫుల్ క్లారిటీ ఇస్తారు. ఇట్లా కొనుక్కొచ్చి సేల్ చేసేవాళ్ళు మన క్లారిటీ చెప్పాలంటే చాలా కష్టం అయిపోద్ది. అందుకని హాఫ్ కేజీ తీసుకుంటే హాఫ్ కేజీకి ఇంత పెద్ద కాయ ఇచ్చింది అమ్మమ్మ. అమ్మ పెద్ద కాయ ఇస్తున్నావు, చేదైతే ఎటు కాకుండా పోయిద్ది, రెండు వచ్చే విధంగా ఇయ్యి, అర కేజీ కంటే చిన్న చిన్న సైజులు ఇచ్చింది. త్వర త్వరగా అయితే చేదకుండా వేసుకొని చూసేద్దాం. మరి చేదైతే మాత్రం చేసేదేం లేదు, పండే అదృష్టవంతురాలు. సరేనండి, ఇదైతే పండైంది కదా, త్వర త్వరగా కట్ చేసుకున్నాం. మరి ప్రిన్సీ, ప్రిన్స్ అమ్మా, ప్రిన్సీ, మొత్తం అయితే కట్ చేసేసుకున్నాం కదా. తర్వాత ఇంక టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంక ఇవి కూడా కట్ చేసుకొని క్యారెట్ కూడా తురుము పట్టేసుకుందాం. మరి అండి దోసకాయ, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, వెండి చేపలు మొత్తం అయితే రెడీ చేసుకున్నాను. చిన్న గ్యాస్ మీద అయితే కర్రీ చేస్తున్నా. ఫస్ట్ అయితే వెండి చేపలు ఫ్రై చేసుకోవాలి. చిన్న చేపలు అయితే వేసుకున్నాం కదా మెత్తళ్ళు, ఇవి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాం. వెండి చేపలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై చేయాలి. ఈలోపు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరేసుకున్నాను. అల్లం వెల్లుల్లి నూరేసుకున్నాను.
మనకైతే మొత్తం అయితే బాగా ఫ్రై అయినాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపేసుకుందాం. మొత్తం అయితే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఈ మొత్తం అయితే మనకు బాగా వేగినాయి కదా. దోసకాయ టమాటా కూడా వేసుకొని కల్లుప్పు పసుపు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. కారం పసుపు సాల్ట్ మొత్తం అయితే వేసాం కదా. కలిపేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత వేడివేడి అన్నంలో వేసుకొని కర్రీ తింటే చాలా బాగుండిద్ది. ఈలోపు అయితే క్యారెట్ ఫ్రై కూడా చేస్తాను. సాహస్ బాబుకి స్కూల్ టైం అవుతుంది. ఓకేనండి, మన క్యారెట్ ఫ్రైలో అయితే ఎగ్ అయితే పగలగొట్టేస్తాను. కారం పసుపు సాల్ట్ అన్నీ వేసేసినట్టే మొత్తం ఒకసారిగా కలిపేసుకొని సాహస్ బాబు లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేస్తాను. టైం కూడా అయింది. ఇంకా అన్నం పెట్టేసి లంచ్ బాక్స్ రెడీ చేసేసి ఇంకా రాగిని స్నానం చేసేసి లంచ్ బాక్స్ పెట్టేసి బస్ దగ్గర అయితే సాహస్ బాబుని వదిలిపెట్టొస్తా. ఫ్రై చేసి కలుపుతా ఉన్నాను. క్యారేజీలో పెట్టేసేద్దాం. ఏంది పొగలకి ఏం అవపడుతుంది అసలుకి. అన్నం అయితే ఆరేసాను కదా, బాక్స్లో పెట్టేసేద్దాం. సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇంకా 2 కర్రీ చేసి సాస్ బాబుని అయితే రెడీ చేశాను. ఫుల్ టెన్షన్ అసలుకి. అమ్మో అసలుకి ఎంత భయం పుట్టిందంటే అంత ఇంత కాదు, టయానికి అందుకుంటానా లేదా అని చెప్పేసి. అదిగోండి సాస్ బాబు రెడీ అయ్యాడు. సాస్ ప్లేయర్ చేసుకోమ్మా చర్చి దగ్గర, లే చెప్పులు ఇప్పి ప్లేయర్ చేసుకోలే, ప్రార్థన చేసుకో. 5 నిమిషాలు ఉంది బస్సు రావడానికి. ఈ 5 నిమిషాలు ఎంత టెన్షన్. బావేమో లేడు పొద్దున్నే, ఇంకా కొలతలు కొలిపడానికి అని చెప్పేసి వెళ్ళాడు. బాగున్నట్టయితే చిన్న ఆయన పట్టుకునేవాడు. ఇంకా 8:30 కల్లా మొత్తం చేసుకోవాలని చెప్పి చిన్న టెన్షన్. ఇంకా సాహస్ బాబు ఏమో ప్లేయర్ చేసుకుంటా ఉన్నాడు. ఇంకొక 5 నిమిషాల్లో బస్సు వచ్చింది. బస్సు ఎక్కిచ్చేసి ఇంకా అంట్లు బట్టలు అన్నీ ఉన్నాయి. ఇంకా అన్నీ చేసుకొని బావ వస్తే బావ కూడా మొత్తం భోజనం పెట్టేసి ప్రిన్స్ అమ్మను కూడా ఇంకా అంగన్వాడికి పంపించేస్తాను. చిన్నయ్య చిన్నయ్య చెప్పు బాబా, వెళ్తున్నావా గెట్లు కోయడానికి?
రాజీ.
ఎట్టుంది కర్రీ టేస్ట్ బాగుందా? కానీ నిన్ను కూడా స్కూల్ దగ్గర వదిలిపెట్టేస్తా ఫ్రెండ్స్ అమ్మ. ఉప్పు ఐదు సరిపోయినాయా?
సూపర్.
సరే మరి త్వరగా తినేయి, నేను అంట్లో బట్టలు ఉతుకేసుకొని ఫ్రెండ్స్ అమ్మను కూడా స్కూల్లో వదిలిపెట్టొస్తా.
పని చెయ్యి.
ఈ మిషన్ అయితే బుక్ చేసుకున్నాడండి బావ అయితే, గెట్లు కోసే మిషన్ సుబ్బు హస్బెండ్ ఇది. ఇంకా మొన్నటి కొరవ ఉందంట, కొరవ కోయడానికి అయితే వెళ్తున్నాడు. టైం వచ్చేసి 10 అవుతుంది. బట్టలన్నీ నానబెట్టేసాను, అంట్లో అయితే తోమేసుకొని ప్రిన్స్గా స్కూల్లో వదిలిపెట్టొస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.